నిజాయితీ కలిగిన ప్రొఫెషనల్స్ని ఎన్నుకున్నారు జనం.
హ్మ్.
తీరా చూస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా ఈ మధ్యన ఈ ఎదవ రౌడీలని ప్రోత్సహించడం ప్రా నడుస్తున్నారు. వాళ్ళ వాళ్ళు కొట్టుకు చేస్తారు, దానికి పార్టీలు ముద్రలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఫ్యాక్షనిజంలో రౌడీజంలో ఉండేది ఏంటంటే కింద గ్రూప్ తగాదాలు పెట్టుకుని తన్నుకు చేస్తారు.
అవును.
ఆ తన్నుకు చచ్చిన వాళ్ళకి వీళ్ళు షెల్టర్ ఇవ్వాలి.
హ్మ్.
ఈ షెల్టర్లో వీళ్ళు కూడా రౌడీలు అని ప్రోత్సహించే కాన్సెప్ట్ అవుతుంది.
హ్మ్.
అదే అని భయపడుతుంటే ఇప్పుడు యరపతినేని తీసుకొచ్చి నరసరావుపేటలో పెడితే కోడెల కంటే దారుణమైన వ్యక్తి అతను.
హ్మ్. అవును. హ్మ్.
కోడెలే ఒక దారుణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఎందుకు కోడెలు డైరెక్ట్గా చేయడు, ఈ కింద ఉన్న వెధవల మూల.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడెల కంటే దారుణమైనటువంటి వ్యక్తి యరపతినేని.
హ్మ్.
అది రెండు దెబ్బలేసే రకం అయితే ఇది శాంతం మనుషులు లేపేసే రకం.
హ్మ్.
ఎట్లాగా వర్కౌట్ అవుతుంది?
హ్మ్.
అట్లాంటివి చూసుకోవాలి. మిగతాది మార్చడంలో తప్పేం లేదు, కాకపోతే అట్లాంటివి చూసుకోవాలి.
ఓకే. హ్మ్. అవును.
ఏ ప్రశాంతత కోరుకుంటున్నారో జనం, ఆ ప్రశాంతతను దూరం చేసి రౌడీని తెచ్చి మీ ఊరికి అప్పచెప్తాను మీరు వెయ్యండి అంటే వేస్తారా?
హ్మ్. హ్మ్. అదే గదా! అంటే పట్టున్న నియోజకవర్గాలను వదులుకోవడం అనేది కూడా మైనస్. ఇప్పుడు యరపతినేనికి గురజాల అనేది కొంచెం పట్టున్న నియోజకవర్గం.
చాలా
ఇప్పుడు అది వదిలేసి కొ- కొత్త నియోజకవర్గం అవుతది ఇప్పుడు నరసరావుపేట అంటే. గెలుపు గెలుస్తారా లేదా అనేది కూడా డౌటే కదా! విన్నింగ్ సిట్యుయేషన్ లేనప్పుడు ఎందుకు మార్చడం అనేది.
అంటే ప్రాక్టికల్గా ఒకటండి, ఇవ ఇవాల్టి వరకు వైసీపీకి ఉన్న ఒక ఫెచ్చింగ్ ఏంటంటే మొదటిసారి అధికారంలోకి రావడం. ఇప్పటికీ కొన్ని చోట్ల కొందరు వెధవ పనులు చేశారు కదా, దాడులు చేయడము, అరాచకాలు చేయడం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక ఫైవ్ పర్సెంట్ అరాచకాలు చేశారు వీళ్ళు.
అవును. హ్మ్.
అక్కడికే విరక్తి పుట్టింది జనానికి.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం దాంట్లో బ్యాచ్ ఏంటంటే లాంగ్ స్టాండింగ్ ఉండటం వల్ల.